అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఇంటి వద్దకు చేరుకున్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు. వందల మంది కార్యకర్తలు బైక్లపై ర్యాలీగా ఊరేగుతూ వచ్చి ముక్కా రూపానందరెడ్డి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి సతీమణి కార్యకర్తలందరికీ శుభాభినందనలు తెలియజేశారు. కేకును కట్ చేసి విజయాన్ని అందరితో పంచుకున్నారు.
నువ్వు నీతోనికే రావాలంట.
అమ్మా, ఈ విజయానికి గల కారకులు ఎవరంటారు? మీరు ఏ విధంగా ఎదుర్కొన్నారు?
అందరికీ నమస్కారం. ఈ విజయాన్ని చాలా ఆనందంగా స్వీకరిస్తున్నాము. ఈ విజయం మాదే కాదు, ప్రజలందరిది. మాకు ఐదు మండలాల్లో అందరూ చాలా అసలు ఆత్మ బంధువులాగా బ్రహ్మరథం బట్టి ప్రతి ఊర్లోనూ అసలు రోజు రోజుకు ఇంప్రూవ్ అయింది. చాలా బాగా చూసుకున్నారు. తక్కువ టైంలో మేము ప్రజల్లోకి వెళ్ళిపోయి చాలా బాగా ఆహ్వానించినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా మెజారిటీతో గెలుస్తాం అనుకున్నాము, కానీ ఇది కూడా చాలా సంతోషము. రూపానంద రెడ్డి ఆయన ఏముందిలే ఆయనదని అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంది రూపానంద రెడ్డి అని చూపించగలిగినాం మేము. మీ అంద ప్రజలందరి ఆదరణతో చూపించగలిగినాం మేము. అందరికీ ధన్యవాదాలు. మేము మా వంతు ప్రతి ప్రతి ఒక్కరికి మేము చేసేది ఎలా చేస్తాం, ముందుకు తీసుకెళ్లేది ఎలా అనేది మేము ప్లాన్ చేసుకొని అందరికీ ఇది చేస్తాము తప్పకుండా. ఎప్పుడు మీ ఇంటి మీ బంధువులాగా, మీ ఇంటి మనిషిలాగా ఉంటాం ప్రజలందరికీ. అది తప్పకుండా చేస్తాము, చెప్తున్నాం మాట, మేము మాట ఇస్తున్నాము.
గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ప్రజలకు ఏ విధంగా సేవ చేయబోతున్నారు, వాళ్ళని ఏ విధంగా ఆదరించడం కానీ, మీరు నడిపే కార్యక్రమాలను కంటిన్యూ చేయడం కానీ ఏ విధంగా చేయబోతున్నారమ్మా?
తప్పకుండా అన్నిట్లోనూ ప్రజలకి, పేద ప్రజలకి, అన్ని వర్గాల వారికి ఎవరికి ఏం కావాలన్నా చేస్తాము. మేము ఇదివరకే పార్టీలోకి రాకముందు మేము ఈ రాజకీయంగా కాకుండా మా ఫౌండేషన్ ద్వారా మేము ఐదు మండలాల్లో ఎవరికి ఏం కావాలో ఎనీ టైం చదువుల కోసం కానీ, ఆరోగ్యం కోసం, హాస్పిటల్ విషయం కానీ, పెళ్ళిళ్ళు కానీ, హెల్త్ క్యాంపులు, ఐ క్యాంపులు మేము చాలా చేశాము. ప్రజలకు చాలా ఎవరికి ఎనీ టైం ఏం అవసరం వచ్చినా ఉన్నాము. కాకపోతే దాని ద్వారా కన్నా రాజకీయంగా ఉంటే ఇంకా ఎన్నో చేయొచ్చు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడవచ్చు. ఎంతోమంది ఈ పోయిన గర్మ ఈ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ రైల్వే కోడూరులో ప్రతి ఒక్కరు బాధ వినిన తర్వాత మనం స్ట్రాంగ్గా ఇక్కడ ఉండి గెలుచుకోవాలి. అందరికీ పేద ప్రజలకి ప్రతి ఒక్కరికి మనం అందుబాటులో ఉండాలని స్ట్రాంగ్గా మేము రాజకీయం చేసినాము, గెలిచినాము, అందరి సహకారంతో గెలిచేసినాము. శ్రీధర్ రూపానంద ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధరు, వాళ్ళిద్దరూ చాలా కృషిగా నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాం. ఈ నియోజకవర్గం ఇట్లా కూడా డెవలప్ చేయొచ్చా అనేటట్లు ప్రజలు అనుకునేటట్టు మేము చేసి చూపిస్తాం. ఈ ఐదు మండలాల్లో ప్రతి వ్యక్తికి ఈ నియోజకవర్గంలో పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఆదరించిన అభిమానానికి మా ధన్యవాదాలమ్మ. మంచి మెజారిటీతో గెలిపించినారు. మేము కూడా మీకు ఎంత ఏ టైం అయినా మీకు అందుబాటులో ఉంటామమ్మా. మేము తప్పకుండా అందరికీ ధన్యవాదాలు.
ప్రజల్లోకి వెళ్ళి మీరు మీకు వచ్చినటువంటి సమస్యలు కానీ ఏ ఏ తీసుకొచ్చారమ్మా? మీరు ఏ విధంగా ప్రజా అభిప్రాయాలు కొనసాగించి కనుక్కొని వాళ్ళని ఏ విధంగా పరిష్కరించదలుచుకున్నారు? మీకు వచ్చినటువంటి అవగాహన
ఆ, నమస్తే అండి. మమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిపించినందుకు చాలా కృతజ్ఞతలు. ఇంకా నేను ప్రచారంకి వెళ్ళినప్పుడల్లా నాకు ప్రజలందరూ ఒకటే తెలిపారు, ఈ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఎంత అసంతృప్తితో ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పిండ్రు. మేము అన్నీ ఆ, తీరుస్తాము. ఏ ఏ టైం కన్నా ఎవరన్నా ఎప్పుడన్నా మా ఇంటికి రావచ్చు. మా ఇంట్లో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, అందరికీ హెల్ప్ చేస్తాము. ఆ, మేము, మా అత్తమ్మ, మామయ్య, విశాలు, వికాస్, మా తోటికోడలు శిరీష అందరు ఉన్నారు. మీకోసమే తప్పకుండా అందరికీ హెల్ప్ చేస్తాము. ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ కష్టం ఉన్నా ఎప్పుడన్నా మా ఇంటికి అడుగు పెట్టచ్చు.
పరంగా తిరిగి ప్రచార పరంగా అన్నిటిలో అన్నిటిలో కూడా తిరిగి చేశారు కదమ్మా, మీకు ప్రజా అనుభవం ఏముంది? ఏ విధంగా ప్రజా సమస్యలు తీర్చగలుగుతున్నారు? మీరు ఏ విధంగా సహాయం చేస్తారు?
అందరికీ నమస్కారం. ఫస్ట్ మమ్మల్ని ఇంత కష్టపడి గెలిపించిన ప్రజలందరికీ ఈ నియోజక కోడూరు నియోజకవర్గం ప్రజలను పేరు పేరుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా వరకు మేము అందరం మా ఫ్యామిలీ మొత్తం బయట ఉండి ప్రతి ఒక్కరం తిరిగాము. వాళ్ళ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. మేము అందరి సమస్యలు రాసుకున్నాము, తీరుస్తాము. అందరు అడిగే మెయిన్ సమస్యలు ఏంటంటే మాకు రోడ్లు మాకు రోడ్లు ప్లస్ మాకు బోర్ వాటర్, తాగునీరు, ఇదే మెయిన్ సమస్య ఇక్కడ నియోజకవర్గంలో ఉండేది. మేము నేను ఇప్పుడే ఇక్కడ చెప్తున్నాను కాదు, ఆల్రెడీ నియోజకవర్గం మొత్తం మేము ఎక్కడెక్కడ తిరిగామో అక్కడంతా చెప్పాము. నియోజకవర్గం మొత్తం రోడ్లు వేయించే బాధ్యత మాది అని వాళ్ళు అడగకముందే చెప్పాము మేము. సో అవే సమస్యలు కాకుండా ఇంకా వేరే వేరే ఏ సమస్యలైనా కావచ్చు, మా అత్తమ్మగారు కానీ మా అక్కగారు కానీ వెళ్ళినప్పుడు తెలుసుకున్నవి ఏవైనా మేము అందరం కూర్చొని కంపల్సరీ తీర్చే బాధ్యత మా ఫ్యామిలీ మీద ఉంది. ఆ భరోసానే ప్రజలు కూడా పెట్టుకొని మమ్మల్ని గెలిపించారు. కాబట్టి వాళ్ళు కష్టపడి గెలిపించిన దానికి మేము చెయ్యాలి, వాళ్ళకు రుణపడి ఉంటాం, కంపల్సరీ చేస్తాం.
ఈ నియోజకవర్గంలో చాలామంది నిరుపేదలమ్మ ఇల్లు కూడా లేక చాలా అగసాట్లు పడుతున్నారు. వారికి ఏ విధంగా సహాయం చేయబో సహాయం చేసి వారిని ఏ విధంగా ఆదుకో ఆదుకోబోతున్నారమ్మా?
ఆల్రెడీ మేము ప్రచారంలో వెళ్ళినప్పుడు చాలా వరకు కొండల మీద ఇల్లులు ఇల్లులు కూడా కాదు, లిటరల్లీ గుడిసెలు తిరిగాము, కొండలు ఎక్కి చూసినాం కూడా. వాష్రూమ్స్ లేవు, ఇల్లు సరిగ్గా లేవు, గోడలు లేవు, జస్ట్ ఈ తాటి మట్టలు అంటారు కదా అవి ఒక్కటి వేసుకొని ఉన్నారు. సో వాళ్ళకి ఒక్కటే ఒకటి మేము చేయాల్సింది ఏమంటే, వన్స్ గవర్నమెంట్ ఆల్రెడీ ఇంక ఇప్పుడు ఫామ్ అయిపోయింది, సో అయిపోయింది కాబట్టి పర్మిషన్స్ తీసుకొచ్చి వాళ్ళకి పక్కా ఇల్లులు చేయించాలి. ఎందుకంటే గవర్నమెంటే ఇస్తుంది వాళ్ళకి ప్లేస్, మనం పర్మిషన్స్ తెచ్చుకుంటే గవర్నమెంట్ ప్లేస్ ఇస్తుంది. సో దానిలో ఇల్లులు కట్టించాలి అని ఉన్నాం. ఓకేనా? పక్కా ఇల్లులు కట్టించాలి, చేపిస్తాం కూడా. అవి అవి వాళ్ళకి ఆ రోజు చెప్పాము, ఇప్పుడు మీ ముందర ఇప్పుడు కూడా చెప్తున్నాం ప్రజలకి. ఓకేనా?
అలాగేమా ఈ భూ సమస్య పరంగా చాలా రైతులు అనేవాళ్ళు చాలామంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. రెవెన్యూ ఆఫీసుల చుట్టూ నెలల తరబడి తిరుగుతూ ఉన్నా వాళ్ళ పనులు కావడం లేదని వారికి ఏ విధంగా రెస్పాండ్ అయ్యి సహాయం చేయబోతున్నారమ్మా?
అవును, ఓకే. ఈ విషయం మీద మాట్లాడితే ఇప్పుడు ముందున్న గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చాలా వరకు ఈ సమస్యలు తీసుకెళ్తే అక్కడ ఎంఆర్ఓలు కానీ విఆర్ఓలు కానీ ఇంకొకరు ఇంకొకరు ఏదైనా ఆఫీసర్స్ కానీ సరిగ్గా పలకకపోవడము, లేదంటే ఇంకేదో పరంగా వాళ్ళు చేయకపోవడము జరిగింది. కానీ అప్పుడు వ్యవస్థ అలా ఉంది కాబట్టి అట్లా జరిగింది. కానీ ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది, నెక్స్ట్ వచ్చేది చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు కాబట్టి ఈ విషయాలన్నింటిలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఆయన. ఎందుకంటే మనం ముందు కూడా చూసాం, చాలా వరకు పనులు మన టీడీపీ గవర్నమెంట్లోనే జరిగాయి. ఇప్పుడు కూడా సేమ్ అలానే ఫాలో అయ్యి అందరికీ మేము భూ సమస్యలు కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి స్థలం సమస్యలు కానీ మేము కంపల్సరీ దాన్ని సాల్వ్ చేసే పనిలోనే ఉంటాం.